ఆఖరికి బంట్రోతు ఉద్యోగానికి పనికిరాని ఆ దొంగ కర్రీ గారు కూడా ఫారిన్ పెడుతున్నాడు. వీడు ఉన్నాడెందుకు? ఎప్పుడు హరిదాస్ లాగా ఫిడేలు వాయించుకుంటూ తిరుగుతుంటాడు.
అబ్బా ఊరుకోండి.
ఏమిటే ఊరుకునేది? అసలు వీడు ఏం చేయాలనుకుంటున్నాడు అడుగు.
నేను మ్యూజిక్ డైరెక్టర్ అవుతానని చెప్పమ్మా.
అయ్యి బ్యాండ్ మేళం పెట్టుకుంటాడా? రేపే ఎమ్మెల్యే గారితో చెప్పి ఉద్యోగం వేయిస్తాను, వెళ్ళమని చెప్పు.
నేను ఉద్యోగం చేయనని చెప్పమ్మా.
ఆహా, అయితే నేను వాడిని పోషించనని చెప్పవే.
అక్కర్లేదు, నేనే మిమ్మల్ని పోషిస్తాను.
అబ్బో, ఉట్టికి ఎగరలేని వాడు స్వర్గానికి ఎగిరేట, అలా ఉంది వీడి వ్యవహారం. ఇదిగో నోరు మూసుకుని నేను చెప్పిన చోట చెప్పిన.
బావా బయటికి వెళ్దాం రా. బావా బావా మాట్లాడు బావా. బావా, నేను నిన్నొకటి అడుగుతాను, చెప్తావా?
ఏంటది?
ఒక చిన్న కోతి పిల్ల చెట్టు పైనుంది, చుట్టూ మంటలున్నాయి, అదెలా తప్పించుకుంటుంది?
చెప్పు, నాకు తెలీదు.
చెప్పు బావా.
తెలీదన్నానా?
పెద్ద కోతివి, నీకే తెలీదు. పాపం చిన్న కోతి పిల్ల, దానికెలా తెలుస్తుంది బావా? మా బావ నవ్వాడు.
పెద్దలందరూ కలిసి వచ్చారంటే ఏదో పెద్ద విశేషమే ఉండుంటుంది, చెప్పండి.
అబే ఏం లేదండి, ఈ ఏడాది అమ్మవారి ఉత్సవాలు కాస్త ఘనంగా ఏర్పాటు చేద్దామని. ఏమ్మా బాగున్నావా?
బాగున్నాను.
అదేనండి, సినీ మ్యూజిక్ డైరెక్టర్ రాజు గారి చేత ప్రోగ్రామ్ పెట్టిద్దామని కుర్రాళ్ళందరూ ముచ్చటపడుతున్నారు.
నాన్నా, బావ చేత ప్రోగ్రాం పెట్టించొచ్చు కదా.
ఏమ్మా?
అబ్బా ఊరుకోండే, ఎప్పుడు చెవిలో జోరీగలాగా బావా బావా అంటుంటావు. అమ్మో,
ఈ విషయంలో కాస్త మీరు పెద్ద చెయ్యి వేస్తే.
సరే అలాగే కానివ్వండి, ఖర్చు సంగతి నేను చూసుకుంటాను.
ఇప్పుడు ప్రముఖ సినీ సంగీత దర్శకుడు శ్రీ రాజు గారిని స్టేజ్ మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అమ్మాయిలారా, అబ్బాయిలారా, మీ సంతకాల ప్రోగ్రాం తర్వాత పెట్టుకోండి. ముందు రాజుగారిని స్టేజ్ మీదకు రానివ్వండి.
సార్, మీ ప్రోగ్రాంలో మా బావతో ఓ పాట పాడించాలి, లేదంటే నేను చచ్చిపోతా. పిచ్చి పిల్ల.
ఇప్పుడు శ్రీ రామచంద్రరావు గారు, శేషయ్య గారు ప్రముఖ సినీ సంగీత దర్శకులు శ్రీ రాజు గారిని పుష్పమాలలతో సత్కరిస్తారు.
Thank you.
Welcome sir.
మీ అందరికీ నా నమస్కారాలు. ఈ ఊళ్ళో ఓ ఆటగాడు పాటగాడు ఉన్నాడట. అతన్ని స్టేజ్ మీద పాడించకపోతే అతని మరదలేదో చేసుకుంటుందట. ఎవరండి ఆ గానగంధర్వుడు? వచ్చి స్టేజ్ మీద పాడమనండి.
వెళ్ళు బావా.
సాధారణంగా నా ప్రోగ్రాంని ప్రార్థనా గీతంతో ప్రారంభిస్తాను, కానీ ఈరోజు ఇతడి పాటతో ప్రారంభిస్తున్నాను. దయచేసి మీకు కలిగిస్తున్న ఇబ్బందికి క్షమించండి.
Good, very good, keep it up. సంగీతం పుట్టిన ఆ సామవేదంతో మొదలుపెట్టి బట్టలు కట్టిన కర్ణాటక హిందుస్థానీ నుంచి బట్టలు విప్పి ఆడేటి నేటి ఎంటీవీ ర్యాప్తో సహా తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. This person is very talented. God bless you my child, all the best.
Thank you sir.
బావా, నీకొక గుడ్ న్యూస్.
ఏమైంది? ఏంటే నీ పెళ్లి కార్డా?
జీ పో బావా, ఇది టూర్ వెళ్ళడానికి టికెట్.
తొందరగా వెళ్ళు తల్లి.
అయ్యో, వెళ్ళేది నువ్వు.
నేనా?
అవును నువ్వే. నువ్వు చెప్పిన కవితల్ని కొద్దిగా మార్చి దివ్య డైమండ్ కాంటెస్ట్ కి పంపించాను కదా, నీకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. కంగ్రాట్స్.
ఖచ్చితంగా నేను వెళ్ళను. నువ్వే పంపావు, నువ్వే వెళ్ళు.
చెప్పొద్దయ్యా.
అంతగా బతిమలాడుతుంది, వెళ్ళొచ్చు కదరా.
కష్టపడి అన్నీ చేసింది తనేనమ్మా. మహినే వెళ్ళమనమ్మా.
ఆ ఛాన్స్ లేదు బాబు. టికెట్లు, హోటల్ రూము అన్నీ నీ పేరు మీదే వచ్చాయి. అయ్యగారే వెళ్ళాలి.
వచ్చేటప్పుడు అమ్మాయి కోసం ఏం తీసుకొస్తావురా?
మంచి మొగుణ్ణి తీసుకొస్తాను.
జీ పో బావా.
అయ్యగారు, ఎమ్మెల్యే గారు వచ్చారండి.
వారిని అసెంబ్లీలో ప్రతిపక్షం వాళ్ళు అరిచినంత గట్టిగా అరిచావు కదరా. రారా నాన్న.
రండి ఎమ్మెల్యే గారు రండి. మీరు మా ఇంటికి రావడం చాలా ఆశ్చర్యంగా ఉందండి.
ఆశ్చర్యమే మరి, ఓట్ల కోసం తప్ప ఇళ్లకెప్పుడు రాంగా మరి. కానీ ఇప్పుడు వచ్చింది మాత్రం అందుకు కాదులేండి. వీడు మా అబ్బాయి ప్రసాద్.
నమస్కారం అండి.
నమస్తే బాబు.
నా ఒక్కగానొక్క కొడుకు. వీణ్ణి ఎప్పుడు పెళ్లి చేసుకోమన్నా చూద్దాంలే డాడీ అనేవాడు. కానీ ఇప్పుడు హఠాత్తుగా పెళ్లి చేసుకుంటానంటున్నాడు.
సంతోషమే కదండి, మంచి సంబంధం చూసి చేసేయండి.
<laughs> మంచి సంబంధం కోసమే కదండి మీ ఇంటికి వచ్చింది. <laughs> అదేనండి, నిన్న మన ఊళ్ళో మ్యూజిక్ ప్రోగ్రాం జరిగింది కదా, అక్కడ మా వాడు మీ అమ్మాయిని చూశాట. అప్పట్నుంచి చేసుకుంటే మీ అమ్మాయినే చేసుకుంటాను అంటున్నాడు. మీ కుటుంబం గురించి నాకు కూడా బాగా తెలుసు కదా, చాలా సంతోషం అనిపించింది.
ఏంటి రావు గారు, మీకేమైనా అభ్యంతరమా?
నాకేం అభ్యంతరం లేదండి, చాలా సంతోషంగా ఉంది. కాకపోతే అమ్మాయిని కూడా ఒక మాట అడిగి, ఆహా, తనకు కూడా ఏ అభ్యంతరం ఉండదనుకోండి.
తప్పకుండా మీ కబురు కోసం ఎదురు చూస్తుంటాను.
సరేనండి, మంచిదండి.
వెళ్ళొస్తామండి.
అమ్మా మహి, మహి,
ఏం నాన్నా?
నీకు తెలుసు కదమ్మా, ఎమ్మెల్యే గారు మన ఇంటికి వచ్చారని. మంచి సంబంధం, అతని మీద నీ అభిప్రాయం కూడా తెలుసుకుందామని.
నీకు కూడా తెలుసు కదా నాన్న, బావకు తప్ప ఇంకెవరికీ నా మనసులో చోటు లేదని. అయినా నువ్వెందుకు అలా ఆలోచిస్తున్నావు?
చూడమ్మా, నీ కళ్ళకు ప్రేమ కనిపిస్తుంది, అది వయస్సు. నా కళ్ళకి బాధ్యత కనిపిస్తుంది, ఇది అనుభవం. ఏ తండ్రైనా తన కూతురు తన ఇంట్లో కంటే గొప్పగా ఉండాలని కోరుకుంటాడమ్మా.
నేను బావ దగ్గర తప్ప ఇంకెక్కడ గొప్పగా ఉంటానని అనుకోవడం లేదు నాన్న. దూరం అయిపోయిన అమ్మని దగ్గరికి తెమ్మనలేను, దగ్గరున్న బావని దూరం చేయొద్దు నాన్న, ప్లీజ్ నాన్న.
ఏంట్రా ఏదో మెయింటెనెన్స్? ఇలా అయితే నా పేరు సంకనాకి పోద్ది. మీ ఇద్దరు నీట్నెస్ చూసుకోండి. ఒరే మీ ముగ్గురు హౌస్ కీపింగ్ చూసుకోండి. ఒరే మీ నలుగురు రిసెప్షన్ రెస్పెక్ట్ చూసుకోండి. ఒరే మీ ఐదుగురు కిచెన్లోకి వెళ్ళి చూసుకోండి. ప్రతిదీ చాలా జాగ్రత్తగా చూసుకోండి. ఒక్కసారి మన హోటల్కి వచ్చినోడు మళ్ళీ మళ్ళీ రావాలి. ఈ అరేంజ్మెంట్స్ లో ఏమాత్రం తేడాలు వచ్చినా మీ అందరికి ఇండివిజువల్ గా కలెక్ట్ చేద్దరు. రే
డ్రీమ్స్ తర్వాత, ముందు 203కి వెళ్ళి కాఫీ ఇచ్చిరా.
ఇక్కడ డ్రీమ్స్ కూడా పర్మిషన్ ఎవరా? 203. May come in sir?
Come in.
అయ్య బాబాయ్, టిప్పిచ్చోడు తగులుతాడు అనుకుంటే పొద్దుటే ఈ హరిదాస్ గారు తగిలాడేంటి? ఇది కనపడకుండా మన ఫేస్ కవర్ చేసుకోవాలి, లేకపోతే ఊళ్ళో అందరి ముందు ఈ డివిఎస్ గడి ఇమేజ్ డిటిఎస్ లో డ్యామేజ్ చేస్తాడు. An idea can change your life. Clear. Sir, coffee sir.
ఏంటమ్మా రివర్స్ గేర్లో వస్తున్నావు?
This is my hotel speciality sir, please take this coffee sir.
అంటే నువ్వు వెనకాల నుంచి ఇస్తే నేను వెనకాల నుంచి తాగాలా?
ఓరా నీకు జుట్టే ఎక్స్ట్రా అనుకున్నాను, వాయిస్ కూడా ఎక్స్ట్రా.
ఒరే కర్రీగా నువ్వా? అవునరా, పాస్పోర్టు ఫారెన్ జాబ్ అని ఊర్లో తెగ బిల్డప్ ఇచ్చావు. అసలు నువ్వు ఇటు తిరగరా ఫస్ట్. అవునరా కర్రీగా, ఏంటి నేను ఫారెన్లో కప్పులు కడగడానికి కూడా పనికిరానా? నేను అప్పుడే అనుకున్నానురా నీ ఫేస్కి అమెరికా ఏంటని.
నువ్వు ఈ కప్పులకే కరెక్ట్రా.
ఒరేయ్, పంచర్ పట్ట ట్యూబ్ని ఎందుకురా పదే పదే పొడుస్తావు? మా ఏజెంట్ గాడు మమ్మల్ని అందరినీ సీట్ చేసి హైజాక్ చేసి వైజాగ్లో వదిలి పారిపోయాడు రా.
మరి ఊరికి రావచ్చు కదరా.
ఇప్పుడు ఇంటికి వచ్చి నా మీద ఆశలు పెట్టుకున్న అమ్మని బాధ పెట్టే కంటే ఫారెన్ వెళ్ళే డబ్బులు సంపాదించుకునే దాకా నా బాధలు నేనే పడదాం అనుకుంటున్నాను రా. అమ్మో, నేను వెళ్ళాలి రా.
ఎక్కడికి రా?
సినిస్టర్ మల్లిక్ గారు నా కోసం వెయిట్ చేస్తున్నారా.
Good morning one and all. మేము నిర్వహించిన ఈ ప్రేమంటే కంటెస్ట్కి మంచి కొటేషన్ పంపించిన విజేత మధుసూదన్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
పిలిచింది వీపీని కాదు, విఐపిని.
ఫిల్మ్ స్టార్ మల్లికతో 3 days spend చేసే లక్కీ ఛాన్స్ కొట్టేసిన మధుసూదన్ గారికి గివ్ ఎ బిగ్ హ్యాండ్.
నా డ్రీమ్ సీడీకి రియల్ అయిపోతున్నాయేంటి? అయ్య బాబోయ్, 5 స్టార్లో సినీ స్టార్తో 3 days స్పెండింగా.
Hi.
Hello.
She's Mallika.
Hi.
Hi, please be seated.
Thank you.
రే ఫిడేలు, నీకెక్కడో పుట్టుమచ్చుందరా, చెరిపేస్తా.
ఏమై, చేగోడీలంటే వాడికి ఇష్టం కదా, వాడు తిన్నాడా?
పైకి చెప్పకపోయినా కొడుకు మీద చాలా ప్రేమ ఉంది. వాడు ఊరికెళ్ళాడు కదండి, అప్పుడే మర్చిపోయారా?
అవును కదూ, నా బెంగంతా వాడి భవిష్యత్తు గురించి. ఏమవుతాడో ఏమిటో.
వాడికి ఏం పర్వాలేదులేండి.
మీ అన్నయ్య వచ్చాడు. బావగారు రండి.
రండి అన్నయ్య, రండి.
బాగున్నావా?
చకోడీలు తీసుకోండి అన్నయ్య.
వద్దులే అమ్మా, గతికితే అతకదంటారు.
అదేంటన్నయ్య ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నారు?
అమ్మాయిని ఈ ఇంటి కోడలుగా చేద్దామని అడగటానికి వచ్చింది ఇప్పుడే కదమ్మా.
ఎంత సంతోషమైన విషయం చెప్పారు.
అయితే ఇంకే, శుభలేఖలు ఏం చేద్దాం? బావా, నువ్వేం మాట్లాడవేంటి?
జీవితంలో ఓ స్థిరత్వం అంటూ లేనివాడు. నాకెందుకో వాడు మహితకి తగినవాడు కాదనిపిస్తుంది.
వాళ్ళిద్దరి ప్రేమ ముందు ఇవేవి ఆగవలే బావా, ఇవన్నీ నువ్వు మనసులో పెట్టుకోకు. ఏమా నీకేమైనా?
భలేవారన్నయ్య, ఎంతో మంచి మాట చెప్పారు. మహిత ఇంటి కోడలైతే దానికి 2 పుట్టిలవుతాయి.
బావా, కాస్త ఇప్పుడైనా నవ్వొచ్చుగా. రేపే ముహూర్తాలు పెట్టిచ్చేస్తానమ్మా.
మీరేం చేస్తుంటారు?
ఈడా పిడేలు వాయిస్తుంటాడండి. వీళ్ళు బాబు ఈయన వాయిస్తుంటాడండి.
ఓ, అంటే మీరు మ్యూజిషియనా?
ఓహో, వీళ్ళు అలా కూడా పిలుస్తారండి. ఈడి దెబ్బ మా ఊర్లో ఎవరో తట్టుకోలేరండి. ఈడి దెబ్బ కోళ్ళు గుడ్లెట్టేస్తాయండి, గేదెలు పాలిచ్చేస్తాయండి, చచ్చిన వాళ్ళు బతికిపోతారండి, బతికిన వాళ్ళు మాత్రం ఎన్న చచ్చిపోతారండి.
నువ్వు వెళ్ళి కూల్ డ్రింక్స్ తీసుకురా.
అలాగే, నువ్వు ఇలాగే చూస్తుండే జాగ్రత్త, టేబుల్ తెడిచిపోతే పెదాలు తుడుచుకో.
హే, ఏంటి అమ్మాయిని ఫస్ట్ టైం చూస్తున్నావా?
కాదు.
మరి?
అందాన్ని ఫస్ట్ టైం చూస్తున్నాను.
మరీ అంతగా నచ్చేసానా?
ఆ కళ్ళు, ఆ పెదాలు, ఆ నవ్వు అద్భుతం.
మరి నన్ను పటాయించచ్చుగా.
నేను మిమ్మల్ని పటాయించడమా?
అంత అందంగా లేనా?
అచ్చి బాబోయ్, డైరెక్ట్గా పటాయించమని అడిగేస్తుందేంటి?
మీ అందానికి ఈ అందం ఆంధ్రాలో ఎవరికి ఉందండి?
ఈడు పటాయించే లోపు మనం పటాయించామనుకో, ఫారెన్ సైన్స్ పోతే పోయింది, లోకల్గా రిచ్గా సెటిల్ అయిపోవచ్చు.
ఆంధ్రాలోనే కాదు, ఇండియాలోనే అసలు ఎవరున్నారండి? మీ అందాన్ని వర్ణించడానికి తెలుగులు కూడా సరిపోరండి.
ఆలస్ Amrit wish, all the best రా.